మా ఈ చిన్న చిన్న జీవితాలు సార్, కామన్ మ్యాన్, మాకు ఎటువంటి సపోర్ట్ అట్లా ఏం లేదు సార్. ఒక్కొక్క రూపాయి పోగు చేసుకొని మేము ఒక ఇల్లు కట్టుకున్న మాకు.
ప్రేమ్ సెట్ కాను.
లేదా మా పేరెంట్స్ మమ్మల్ని చదువు వరకు చదివించారు. అండ్ మా పిల్లలకి మేము అంతకంటే బెటర్గా ఇవ్వాలనుకుంటున్నాం. సో ఒక అట్లీస్ట్ ఒక బేస్మెంట్ వేసి పెడితే వాళ్ళు ఇంకా బెటర్గా చేసుకుంటారు. ఇట్లా ఈ స్టేజ్ మేము రావడానికి, ఒక ఇల్లు కట్టుకోవడానికి మాకు పదిహేను సంవత్సరాలు పట్టింది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము ఈ విలేజ్లో సెటిల్ అయ్యాము.
స్పీకర్ ఏడన్నా మళ్ళీ స్పీకర్ పెట్టినట్టు పెట్టు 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 అని.
హుడా లేఅవుట్, ఎవ్రీథింగ్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయండి. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ అన్నీ ఉన్నాయి. కంప్లీట్లీ స్పేర్ ల్యాండ్ అండి మనది. అటువంటిది మేము అప్పుడు తీసుకున్నప్పుడు మా పక్కన ఒక చిన్న నాలా, ఒక గండిపేట నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అండి మాది. చిన్నగా ఒక పార్ ఏరియా, జనరల్గా వాటర్ వస్తే తప్ప అక్కడ ఏ వాటర్ కూడా వెళ్ళవు. మొత్తం అన్ని గేట్స్ ఓపెన్ చేసినా మా కాలనీ వరకు రాదు ఆ వాటర్, మాకేం ఇబ్బంది కాదు. అటువంటిది ఆ టైంలో మేము తీసినప్పుడు ఒక నైన్ మీటర్ బఫర్ మాత్రమే ఉండేది. కానీ గవర్నమెంట్స్ మారిన కొద్దీ, వాళ్ళ డెవలప్మెంట్స్ మారిన కొద్దీ ఆ నైన్ మీటర్స్ థర్టీగా, థర్టీ నుండి ఫిఫ్టీగా ఇలా మార్చి మమ్మల్ని బఫర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అసలు మేము తీసుకున్నప్పుడు అట్లాంటివి ఏమి లేవండి.
ఏ బ్రో
కొత్తగా వచ్చిన వాడికి మేము ఎలా బాధ్యత వహిస్తాం? తప్పు మాదా?
స్టాండ్
అన్ని కట్టించుకున్నాం, ట్యాక్స్లు, రిజిస్ట్రేషన్ అన్ని చేశాం కదా.
ఏంది
ఒక కామన్ మ్యాన్ ఎట్లా బాధ్యులు అవుతారు?
స్టాండ్ ఏం కావాలి?
మార్క్ రివర్ బెడ్లో వాళ్ళకి చేశారంటే మా ప్రాంతంలో కాకుండా అదే ఏరియాలో వేరే చోట వేశారు.
నీదే ఒకటే స్టాండ్, ఇంకోటి తెప్పారా
నెక్స్ట్ రివర్ బెడ్ తర్వాత మీ ఏరియాకే వస్తాము. రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చి సర్వే చేయడం జరిగింది. ఈ పలానా ఇల్లు బఫర్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆల్రెడీ గూగుల్లో మేము, ఎందుకంటే చదువుకునే వాళ్ళకి తెలుసు
బ్రో?
You are coming under buffer అని చెప్తున్నారు.
yeah బఫర్లో ఉన్నామని తెలుస్తుంది సార్. తెలిస్తే మేము పానిక్ అవుతాం. ఏ క్షణంలో వస్తారు?
Which nala which nala
Basava
Musi sir, Musi river sir. ఇప్పుడు ఈ మూసీ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ సార్, మేము ఆ బ్యూటిఫికేషన్ ఎంతవరకు ఎవరికి హెల్ప్ అవుతుందో తెలియదు సార్. మా కుటుంబాలు వాళ్ళ ప్రెస్టీజియస్ గా కావచ్చు ఆ ప్రాజెక్ట్, కానీ మా ఇల్లు మా ఎమోషన్ సార్.
Thank you Chaitanya, we understand you.
అన్నా వెనకలకి రండి అన్నా. ఓకే
एक काम करो अम्मा, आप थोड़ा इधर आ जाए तो पूरे कैमरा से उधर निकल जाओ, डिस्टर्ब हो रहा, आप लोग उधर जाओ, इधर से उधर देखते बात करिए, ठीक है। All of you go that side please, don't disturb them, don't disturb them.
మేము కూడా ఇట్లా మూసీ పరివాహక
ఒక్క సెకండ్ అమ్మా, ఏమనుకోవద్దు, ఒక్క నిమిషం బాబు, డిస్టర్బ్ చేయొద్దు, కూర్చోబెట్టండి, వెనక మళ్ళీ కుర్చీలు వేయండి, don't disturb them. అరే బాబు ఎందుకురా ఇన్స్టాల్ చేస్తారు, కూర్చోబెట్టండి. ఎవరైనా వస్తే కూడా బెట్ట వెనక కుర్చీలేసి కూర్చోబెట్టండి, డిస్టర్బ్ కానివ్వకండి.
మీకే తెలవాలి.
ठीक है ठीक है, रहने दो, don't disturb.
మేము గండిపేట సైడ్ నుంచే వచ్చామండి. ఈ మూసీ పరివాహక ప్రాంతాలు ఈ ఎఫెక్ట్ అయినవి. అంటే ఎఫ్టీఎల్లో ఏం లేదు మాది. ఈ బఫర్ జోన్ అంటున్నారు, మాకు అసలు తెలియదు. మేము ఇల్లు కట్టుకుని ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయింది సార్. ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము అన్ని లేఅవుట్లు, మాకు డాక్యుమెంటేషన్ అంతా లీగల్గా ఉంది. ఏది ఆక్రమణలు లేవు, ఇంకోటి లేవు, ఏమీ లేవు సార్. అక్రమాలు లేవు, ఆక్రమణలు లేవు సార్, ఏమీ లేవు. లీగల్గా ఉన్నాం. గవర్నమెంట్ మాకు రిజిస్టర్ చేసింది. రిజిస్టర్ చేసుకుని ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేడం. మేడం మీరు వచ్చారు మా కాలనీకి మీరు. అయితే ఇప్పుడు సడన్గా సార్, సడన్గా ఇదేదో బఫర్ జోను, బఫర్ జోన్లో వాళ్ళని ఇల్లు తీసేస్తాము, మీ కూలగొట్టేస్తాం, రాత్రికి రాత్రి కూలగొట్టేస్తాం అనే మాటలు వింటుంటే, ఈ వీడియోలు చూస్తుంటే మాకు తోచట్లేదు సార్. ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము పడ్డ కష్టం సార్. మేము లోన్లు, ప్రతిదీ లోన్ల మీద ఇల్లు కట్టుకున్నదే సార్. మేము అంత ఆనెస్టీగా నిజాయితీగా మేము ఉన్నప్పుడు మాకెందుకు సార్ ఈ బాధలు? ఇప్పుడు ఉన్నట్టుండి ఈ రాత్రి రాత్రి ఇల్లు తీసేస్తామంటే, మీరు వెళ్ళిపోండి అంటే మేము ఏం కావాలి సార్? నిన్నటి వరకు సార్ మేము ఈ లోన్స్ కట్టుకోవడంతోనే మా జీవితం వెళ్ళిపోయిందండి. ఇప్పుడండి ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది సార్ మా వారు రిటైర్ అయ్యి. ఇప్పటి ఈ మధ్య కొద్ది హ్యాపీగా ఉంటున్నాం. ఈ హ్యాపీనెస్ని ఒక్కసారి తీసేశారండి మా జీవితాల్లోంచి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోడ్డు మీద పడేస్తే మేము ఏం కావాలండి? మమ్మల్ని అనాథల్ని చేస్తే మేమేం కావాలి మేడం? అది తోచట్లేదు మేడం, ఏమో
అమ్మా అమ్మ బాధపడద్దు, we are all with you, don't worry. మిమ్మల్ని ఎట్లా కానిస్తాం, బాధపడద్దమ్మా.
తోచట్లేదు. మీ మీ సహకారం కావాలి మేడం సార్, మీ సహకారం కావాలి. మీరు మూసి సుందరీకరణ చేయండి సార్, దానికి మేమందరం మేము కోఆపరేట్ చేస్తాం. కానీ మా ఇల్లు పడగొట్టేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇన్ని ఇన్ని ఏళ్ల బట్టి మేము ఉంటున్నది మీరు ఇచ్చేసి మమ్మల్ని రోడ్డును పడేసి మీరు ఏం సుందరీకరణ చేస్తారండి? ఏం చేస్తారండి? మా మాకు మూసి సుందరీకరణ చేయండి, అటు ఇటు రిటర్నింగ్ వాల్స్ కట్టండి, నీళ్లు డీప్నెస్ పెంచండి మూసిది పెంచి, అప్పుడు మేమందరం మీకే ఉంటాం, మీతోనే ఉంటాం, మీతోనే ఉంటామండి. అది సార్, ఇది మా ఆవేదన.
Thank you madam. ఎవరన్నా ఒక్కరు నిలబడి దగ్గర పోయి మాట్లాడండి.